అది నుంచి ఎక్కువ నిల్చుకుంటారు కాబట్టి కొద్దిగా ఇదైతే పర్వాలేదు ఇదైతే పర్వాలేదు ఇల్లు ఎక్కడ కట్టారుమ్మ ఇప్పుడు పక్కన కట్టారు వెరీ గుడ్ ఎంతమంది పిల్లలు ముగ్గురు ఏంటమ్మా నీ పేరేంటి చాలనీ నీ పేరమ్మా దివ్య నీ తర్వాతనా ఇం చదువుకుంటున్నామ్మా నువ్వమ్మా జ్ఞానేంద్ర ఐదో తరగతి ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా తల్లి కొందరం వచ్చిందా గుడ్ రండి నువ్వు చదువుకొని ఏమవుతావు అమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం నువ్వమ్మా

చెప్తా ఉంటావా చెప్తా ఉంటా సార్ అది ఎట్లా చేయాలో ఏంటి అని చెప్తా ఉంటావా అదేం లేదు సార్ నాకంటే చదువు లేదు సార్ కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి కి రావాలనేసి చెప్తూ ఉంటాను సార్ చాలా సంతోషం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా బాగున్నావాదమ్మా నీకు పింఛన్ వస్తుందమ్మా నాలుగు వేలు వస్తుంది ఆరోగ్యం ఎట్టుంది బాగానే ఉందా అన్ని పనులు వే చేసుకుంటావా పిల్లలకి కూడా తోడుగా ఉంటావా కోడలు తోడుగా ఉంటావా బాగా చూసుకుంటు కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది ముగ్గురు కొడుకులు ఇంకిద్దరు ఇద్దరు ఎక్కువ ఉంటారు ఓకే ఎవరి దగ్గర ఉంటావు నువ్వు వాళ్ళ దగ్గరికి కావాలి కదా కన్నబిడ్డలు కదా పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం అభిమానం బాగా చదువుకోవాలమ్మా మీరంతా కొత్త ఇల్లు కట్టేదమ్మా గృహప్రవేశానికి వచ్చాను రండి ఓకేమ్మా రండి థ్యాంక్ యూ తల్లి థ్యాంక్ యూ తల్లి తప్పకుండా రండి చెపురం లోకం ఇది అవును సార్ చెరువుపురం లోకే నాగిరెడ్డి రిజర్వేర్ కి వాటర్ వచ్చిందంటే చెరువు సార్ ఇక్కడ నుండి నాలుగు చెరువులకి నీళ్ళు నీళ్ళు సార్

ुष्पधे ॐ सहस्रशीरुषा विश्वतो हृत्वा अत्यतिष्ठदशाङ्गुलम् पुरुष एवेदकुपुपम् यत् भूतम् यश्च भव्यम् उतामृतस्व यदन्नेनातिरोहते

तन्नो धन्ति प्रचोदयात् ओम शन्नो मित्र शंवरुणः शन्नो भवत् पर्यमा शन्नो बृहस्पतिः शन्नो विष्णु रुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वामेव वा प्रत्यक्षं ब्रह्मासि त्वामेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि

ఏంట్రా ఏం కోరుకున్నావు కొత్త ఇంట్లోకి వచ్చావు కదా కోరుకోవాలి కదా ఏం కోరుకున్నావు డాక్టర్ కావాలని కోరుకున్నావా కోరుకున్నావా సంకల్పం చేసావా నువ్వమ్మా మంచి చదువుకోవాలని మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు మీరందరూ చూసుకోవాలి చూసుకుంటారా నువ్వమ్మా నువ్వు కోరుకున్నావు ముగరం చేసుకుంటూ అంతవరకు బాగుండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటావు అంతేనా కోరుకున్నావు అండి పాలు పొంగిద్దానండి శుభం కలగాలి మీకు తప్పకుండా అమ్మా రామ్మా ఇదేనా ఆనందంగా ఉండాలమ్మా జీవితాలు బాగుండాలి మీకు అన్ని మంచి జరగాలి పిల్లలు బాగా చదువుకోవాలి మీరు కూడా బాగుండాలి ఉన్నావు అమ్మా ఎంతమంది మెంబర్లు మీరు పది మంది ఎంత పొదుపు ఉంటుంది మీ దగ్గర ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు ఇంటికి లక్ష యాభై లక్ష లక్ష బ్యాంక్ నుంచి లక్ష పదిహేను మన శ్రీనగర్ వేలు గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా లక్ష యాభై వేలు ఎక్కువ తీసుకున్నాం ఇంటికి చాలా స్ట్రక్చర్ అంటారు రామ్మా పూజ చేసావా మంచి జరగాలని ఎక్కడమ్మా మీరు ఏ గురు

ఇప్పుడు పని చేద్దామి మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు అది కూడా నేను కట్టేస్తాను చెప్తాను చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి అదే చేసి చేద్దాం ఆనందంగా ఉండండి హ్యాపీగా నీకేమన్నా ఏం చేసుకుంటావు సార్ నేను ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతాను అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలని అనేసి ఆలోచిస్తున్నాను టిఫిన్ సెంటర్ ఫోర్ వీలర్ ఆటో బైపాస్ లో పెట్టుకుంటే ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది అండి ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి అది కట్టేస్తాం ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు పిల్లల్ని బాగా చదివించుకోవాలి

చాలా సంతోషం నీట్గా చేశారు ఇల్లు కూడా బాగా కట్టారు ఐఎం వెరీ హ్యాపీ చూసినప్పుడు చాలా సంతోషం గర్వపడుతున్నా నీకు అది ఏం కావాలో చేస్తారు నువ్వు నీట్గా చేసుకుంటాను చేసుకొని మీరు బాగా ఉండాలి బాగా అది ఇమీడియట్గా ఫోర్ వెనర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి రెసిపీగానే వెన్నెట్ చేయాలన్నది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించాలి ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే అమ్మా మంచి మంచితని పర్లేమ్మా చాలా సంతోషం మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి ఆనందంగా ఉండాలి ఇంకా నేను చాలా చెయ్యాలి చేస్తాము ప్రారంభం మాత్రమే ఇంకా చాలా చేయాలి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా నేను చెప్తాను చేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా సంతోషం ఓకే అమ్మా గోడ్ బాగా చదువుకోండి సరేనా నమ్మకమా కదా అంటే సార్ కొత్తగా ఇల్లు కొట్టినా ఇక్కడే మా ఇల్లు నా పేరు వచ్చి షేక్ ముమతాజ్ బెగన్ సార్ మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మహమ్మద్ షరీఫ్ సార్ నాకు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్ ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్ ఆయన వచ్చి కోరేకున్నారు సార్ ఇల్లు కట్టు ఇబ్బందులు పడి ఇక్కడ ఉంటే అప్పుల చాలా సహాయిస్తూ ఉన్నారు అని బయట వస్తున్నాను అంటే మినిమం వచ్చి ఒక మూడు లక్షల దాకా అప్పు అయిపోయింది సార్ వాళ్ళు వచ్చి చాలా చాలా ఇబ్బందులు పెట్టేస్తుంది బయట సార్ మీరు ఏదో ఒక సాయం చేస్తే సార్ కుటుంబం డ్రైవర్ సార్ ఆయన మామూలుగా ఆయన డ్రైవరు ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాము సార్

ఎన్నో క్లాస్ మా మీ పేరు మా ఏం చదువుతామ్మా ఎన్నో క్లాస్ నాలుగో క్లాస్ ఫోర్ ఫోర్ నీ పేరేంటి నా పోలు ఇక్కడ మా అంగర్వాడికి అవును సార్ बाहन बैठता रह पहुँचना है नहीं किया ना ऑन से ओके बाहन ऑन उठना है हाँ बाहन उठना है फोन निकालूँगा ये टाइम मामा लोग ये इतना सांपना रहने दे ओ खजुराहा का मारी दुब को कबूल फ़र्मा अल्लाह हमारे गुनाहन को तुम्हार फरमा

अल्लाह बारे बार अल्लाह इनको सीए मता फरमा अल्लाह इनको अल्लाह बारे बार इनको सीए मता फरमा आमीन इन अल्लाहु मलाइकातु सल्लून अला नबी या अय्युहल लजीना आमनु सल्लु अलैहि वसल्लम तस्लीमा اللهم सल्ली अला सीदिना شفيعنا नबीना حبيبنا मौलाना محمد بن عبد الله صل على جميع الانبياء والمرسلين والملائكه المقربين وعلى عباد الله الصالحين وعلى كل برحمتك يا ارحم الراحمين الله اكبر الله اكبر لا اله الا الله الله اكبر الله اكبر ولله الحمد سبحان ربك رب العزه عما يصفون والسلام على المرسلين والحمد لله رب العالمين ماما ماما

వెననను చూస్తున్నా వం ఉమ్ ప్రోబ్లం కొరి అప్పైనాము మనకు చైన్ లో ఎనక ఉండ సార్ భూమికి దారిలే సార్ ఆ మాడల్ కి సప్లై సార్ అంత గమనితాను నం పాలి ఎనక ఉన్న వళ్ళకి భూమిలో సార్ ఎనక పై వళ్ళకి దారిలే సార్ ఎక్కడ ది ఈ మన ఏరియలోనే ఓకే నిగర్ కొ చెప్పి కరెక్ట్ అదరా కర్నూలు ఎంత తెలుసుకోవాలని 100 తెలుసుపెడతా ఇండియా చెప్పా మోడల్ స్టాపు మోడల్ స్టాప్ చేస్తే బైక్ వసరా దేవున పడి రా లానుడు ఓకే నేను కూలి పని మొదలు సంత నాల భే హ్ అంటే ఏది బోదాల కూలి సంత అప్పుడు ఏం చేస్తానంటాడు వచ్చి ఇప్పుడు ఆటో కొని సెట్ చేసుకుంటాడా ఆటో ఈవీ ఆటో కొనిస్తే పని చేయండి ఈవీ ఆటో కొనివ్వండి ఆ అప్పు ఉంది వాళ్ళందరూ సెటిల్ చేసి

అదే ఇప్పుడు ఏంటి ఇక్కడ నువ్వు వచ్చేయాలి కదా పిల్లలు ఎక్కడా నీ భార్య ఎక్కడా అక్కడ కూడా కష్టాలు ఉంటాయి ఓకే ఒక పంది నువ్వు నీ అప్పుడు కట్టేయమంటానే కలెక్టర్ చెప్పి ఒక ఆటో ఈవీ వెహికల్ తీసిస్తారు అది ఇక్కడ తోలుకొని పిల్లల్ని చూసుకొని ఇక్కడనే ఉండు గృహప్రవేశం చేసిన ఇల్లు బాగానే వచ్చింది నువ్వు కూడా సెటిల్ కావాలి ఏంటర్ నువ్వేమవుతావు చదువుకొని పోలీస్ అవుతావు బాగా చదువుకొని ఏమవుతావు డాక్టర్ మిలిటరీకి వెళ్తాం ఒకరు డాక్టర్ కావాలంటున్నారు ఒకరు మిలిటరీ పోవాలంటున్నారు ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి నువ్వు కూడా గైడ్ చేసి మీరేం చదువుకున్నారు ఓకే ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తాను అన్ని అరేంజ్ చేయమంటాను కలెక్టర్ కాదేశా వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో ఓకే మా మంచిది మా చాలా సంతోషం ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను మహాడుతున్నావు మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాజులేషన్స్ గుడ్ లాక్ చాలా చాలా బాగుంటుంది నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను జాగ్రత్తగా చేసుకున్నాను సార్ ఓకే అండి నమస్కారం

ఇది వాడికి ఇచ్చేసే హలో está pasando la conexión